కువైట్లో అయితే ఇంకా చలికాలం స్టార్ట్ అయిపోయింది. కానీ వీళ్ళ కువైటోళ్ళకు ఈ చలికాలంలో వాళ్ళకైతే ఒక ఎంజాయ్ అట్లా ఏముంటుందో కానీ ఆ బర్రెలకైతే పిలుచుకొని పోతారు, అక్కడ ఖైమాలు వేస్తారన్నమాట. అందులో ఇక్కడ గవర్నమెంట్ కూడా నిన్న పర్మిషన్ అయితే ఇచ్చేసింది, ఖైమాలు వేసుకోవచ్చు అని. మేము నిన్నైతే అక్కడికి వెళ్ళి కొన్ని సామాన్లు అయితే దింపి వచ్చినాం కంటైనర్లో. పోయిన సంవత్సరం వేసినాం అన్నమాట ఖైమాలు. అదే సామాన్లు మొత్తం తీసి మళ్ళీ కంటైనర్లు అయితే పెట్టాము. ఆ కంటైనర్ లోంచి తీసి బయటికి పెట్టి సామాన్లు అయితే ఇంటికి అయితే వచ్చినాము. చాలా లేట్ అయిపోయింది నైట్, అలానే డోలు తీరిపోయింది మాకైతే. ఇంకా మేము మళ్ళా ఈ రోజు అయితే అక్కడికి వెళ్ళి కైమాలు అయితే వేస్తున్నాము. మొత్తం ఈ వీడియోలో కైమాలు ఎట్లా వేస్తారు ఏంటి అని మొత్తం చూపెడతా. ఫుల్ వీడియో అయితే ఖచ్చితంగా చూడండి ఫ్రెండ్. దీని వెనకాల కూడా చాలా కష్టం ఉంది. నేను ఏదైతే ఏదో అనుకున్నా కానీ ఎట్లా వేస్తారు కానీ అక్కడ ఎడారిలో ఎట్లా పనిచేస్తారు కానీ చాలా మంది చాలా కష్టం ఉంది ఫ్రెండ్స్. మేము 2 రోజులు డ్రైవర్ పని వదిలి ఆ పని పోయాలకే మాకైతే దోలు తిరిగి చెరుకు రసం నీళ్ళు తాగినట్టు అనిపించింది మాకైతే. మీకు కూడా చూపెడతా చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇక్కడ బండి ఎక్కినప్పుడు కొద్దిగా కొత్త డ్రైవర్లు అయితే తెలుసుకోండి. బండి స్టార్ట్ చేసినప్పుడు బండి హరారా అనేది చూసుకోండి, అర్థమైందా? మీటర్ లో ఈ పక్క సి అండ్ హెచ్ అని ఉంటది కదా, అది బండి హీట్ అయ్యేంత వరకు బండి తీయకండి బయటికి, అది తెలుసుకోండి ఫస్ట్. చాలా మంది అట్నే వెళ్ళిపోతుంటారు. అది అనేది బండి అనేది హీట్ అవ్వాలా, ఇంజన్ హీట్ అయిన తర్వాత బండి తీసుకుని మీరు బయటికి అయితే వెళ్ళండి. అలానే సైడ్ మిర్రర్లు ఖచ్చితంగా చూసుకోండి, left and right and car లోపల ఉన్న మిర్రర్ అయితే ఖచ్చితంగా చూసుకోండి, కరెక్ట్ ఉన్నాయా లేదా, అన్ని కరెక్ట్ ఉంటే కనుక అప్పుడు బండి అయితే తీసుకొని బయటికి అయితే బయలుదేరండి. నేనైతే ఇంకా బయలుదేరుతున్నా. అక్కడికి వెళ్ళి వేరే చోట మా ముసలాయమ అదే మా మేడం వాళ్ళ తమ్ముని డ్రైవర్ వాళ్ళందరూ పిలుచుకుని అయితే వెళ్ళాలి. ఖచ్చితంగా అలానే మర్చిపోయిన సీట్ బెల్ట్ కూడా ఖచ్చితంగా అయితే వేసుకోండి. లేదంటే ఇప్పుడు కువైట్ లో ముఖాలిఫా అయితే ఎక్కువ ఉందన్నమాట. ముఖాలిఫా 70 దినాలు 80 దినాలు వేస్తున్నారు. ఆ డబ్బులు కట్టుకోవాలంటే మనం కట్టుకోలేము, ఇండియాలో కూడా సుమారుగా అవుతుంది. అలానే ఇంకా నేను కైమాలు ఎలా వేస్తారు అనేది ఎన్ని చూపిస్తా, ఖచ్చితంగా అయితే చూడండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. అలానే ఈ వీడియోని అందరినీ షేర్ చేయండి. దీని వెనకాల చాలా కష్టం ఉంది అబ్బా, మాకైతే నిజంగా దోలు తీరిపోయింది. మాకైతే చేతులు కాళ్ళు అయితే సరిగా పనిచేయట్లే, అన్ని చేసి పని చేసి చూపిస్తా మొత్తం చూడండి ఫ్రెండ్స్ అయితే, సరేనా? వీడియో చూడండి మీరు కూడా. అందులో నిన్న సాయంత్రం కూడా తినడానికి కూడా ఏమీ లే, మాకైతే ఆకలి అవుతున్నది. నాకు ఆ డౌట్ మీద నేనైతే ఇక్కడ చపాతీ అయితే తినే పోతున్నా, ఎందుకంటే ఒకసారి కూడా ఇబ్బంది పడినా నేను. ఆ సిచ్యువేషన్ నాకు మళ్ళీ రాకూడదు అని చెప్పి నేనైతే మార్నింగ్ ఇక్కడ చపాతీ అయితే తినేసి అయితే బయలుదేరుతా నేను ఖచ్చితంగా. మధ్యాహ్నం డౌట్ ఉంది వాళ్ళ మీద, కోయటోళ్ళ మీద, అందుకు వాళ్ళు ఇయ్యరు ఒకసారి. ఇంకా పనులు అయితే చేపించుకుంటారు, మళ్ళా డబ్బులు అయితే ఇవ్వరు వీళ్ళు, ఏమన్నా తినమని. సరే అని చెప్పి చూసుకుంటే గిన ఇక్కడ టైం అయితే 6:49. నాకు 7 కల్లా వాళ్ళ ఇంటి దగ్గర ఉండమన్నాడు. 7 కల్లా అంటే అంత పొద్దున్న నైట్ అంతవరకు ఉండొచ్చి మళ్ళా ఇప్పుడు పోవాలంటే కన్నా ఎట్లట్లా ఉంది. కానీ ఏం చేస్తాము, మనకు డ్రైవర్ బతుకులు ఈడ అంతే. వాళ్ళు చెప్పినట్టు విని ఖచ్చితంగా అయితే వెళ్ళాలి మేము. సరే అని చెప్పి అయితే మా ఇంటి దగ్గరలోనే మతాంకి అయితే వచ్చేసిన. ఇక్కడికి వచ్చి ఇంకా చపాతీ అయితే ఆర్డర్ చేసిన, 2 ఎగ్ బుజ్ చపాతీ అని చెప్పినా నేను. ఎగ్ బుజ్ అంటే గిన ఇది మన గుడ్డుది బజ్జి బజ్జి చేస్తారు కదా అది. ఇంకా చపాతీలోకి అయితే తీసుకున్నా, రెండు చపాతీ అయితే తీసుకున్నాడు. 500 ఫిల్స్ 100 దినార్ అన్నమాట. 100 దినార్ అంటే ఇండియా లెక్క ఒక 130 చిల్లర అట్లా పడుతుంది. కువైట్ ఒక దినార్ వచ్చి మన ఇండియాలో 270 చిల్లర అయితే జరుగుతుంది. ఇంకా నేనైతే ఇక్కడైతే మతాన్ దగ్గరికి వచ్చిన, నాకైతే హాఫ్ కేడీ అయితే తీసుకున్నాడు 100 దినార్. ఒక దినార్లో సగం అన్నమాట. ఈ సగం దినార్లో నేనైతే రెండు చపాతీ ఒక వాటర్ బాటిల్ అయితే తీసుకున్నా. ఏం చేస్తాం ఫ్రెండ్స్, ఖచ్చితంగా అయితే తిని పోవాలి. ఎందుకంటే పని చేసేది అక్కడ పోయిన తర్వాత వాళ్ళు పెడతారో పెట్టరో అది కూడా నమ్మకం లేదు. మనం ఏం తినకపోతే ఆ పని చేసేయడానికి ఆ ఎండలో కళ్ళు తిరుగుతాయి. ఖచ్చితంగా అయితే తినేయాలా. నాకైతే ఆకలి అవుతుంది, రాత్రి కూడా ఏం తినలే నేను. సరే అని చెప్పి ఈడ అయితే తినేసి పోదామని చెప్పి అయితే తీసుకుని తింటున్నా. ఇక్కడ నుంచి నాకైతే టైం లేదు, తొందరగా వాడు 7 కల్లా ఆడు ఉండమన్నాడు. నాకు ఇక్కడే 6:50 అయిపోయింది. నేను 7 కల్లా ఆడికి వెళ్ళిపోవాలా తొందరగా. వాళ్ళకి పిలుచుకొని 8 కల్లా బర్రెలోకి అయితే వెళ్ళాలా. కైమాలు ఎక్కడ వేస్తారో అక్కడికి 8 కల్లా రామని చెప్పినాడు. సరే అని చెప్పి ఇంకా తినేసి వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే బయలుదేరుతున్నా తొందరగా.
నేను ఇక్కడ వెళ్ళే దారిలో ఒక మసీద్ అయితే కానొస్తుంది చూడండి. ఈ పెద్ద మసీదులో వచ్చి శ్మశానం ఉందన్నమాట. లోపల కువైట్లో ఎవరైనా చనిపోతే ఇక్కడ తీసుకొచ్చి మసీదులో నమాజ్ చదువుకుని లోపల పెడతారన్నమాట. లోపల దీన్ని అరబీలో వచ్చి వీళ్ళు మక్బరా అని చెప్పి పిలుస్తారు శ్మశానాన్ని. ఇక్కడ వాళ్ళు కువైట్ వాళ్ళు ఎవరైనా చనిపోతే వాళ్ళకైతే ఇళ్ళకైతే తీసుకొని పోరు, ఏదన్నా హాస్పిటల్ తీసుకొని పోయి డైరెక్ట్ అక్కడ నుంచి మసీదుకే తీసుకుని వస్తారన్నమాట. ఇళ్ళకైతే శవాన్ని అయితే తీసుకుని ఇల్లు తీసుకొని రారన్నమాట. మొత్తం బయట నుంచే బయట తీసుకుని వెళ్ళిపోతారు.
నేనైతే వీళ్ళ ఇంటి దగ్గరికి వచ్చిన, వీళ్ళ బాబాస్ వచ్చి 8 కల్లా ఆడ ఉండమన్నారు. వీళ్ళు వచ్చి 7 దాటిపోయింది ఇక్కడే టైం. వీళ్ళు ఇంకా బయట పనులు కడుక్కుంటున్నారు. ఇంకా వాళ్ళ కోసం అయితే వెయిట్ చేస్తున్నా. ఇంకా వాళ్ళు పనులు కడగడం అయిపోయిన తర్వాత ఇంకా వాళ్ళకి పిలుచుకొని నేనైతే బర్రెకి అయితే వెళ్ళాలి. బర్రె అంటే జాకూర్ అనమాట, అవుట్ సైడ్. చలికాలంలో ఎక్కువ అక్కడే ఉంటారు కాబట్టి కైమాలు అయితే వేయాలి. ఇప్పుడు మేము చూసుకుంటే 7:16 అయిపోయింది టైం. ఇంకా వీళ్ళు వస్తే తొందరగా అని చెప్పి అనుకున్నా, అప్పటికి వచ్చేసినారు. ఇంకా సామాన్లు బండ్లో పెట్టుకొని జాకీ ఇంకా ఏదైతే సామాన్లు తీసుకొచ్చినారు ఇవన్నీ బండ్లో పెట్టుకొసుకొని ఇంకా వాళ్ళకి ఎక్కించుకొని అయితే బయలుదేరినా.
Finish. Finish.
మేము వెళ్ళే ప్లేస్ ఇంకా అక్కడ సౌదీ బార్డర్ దగ్గరలో అయితే ఉంటది. అక్కడ నుంచి సౌదీ బార్డర్ ఒక 22 కిలోమీటర్లు అంతే. మా ఇంటి దగ్గర నుంచి ఒక 118 కిలోమీటర్లు అట్లా వస్తుంది. ఇంకా వీళ్ళు ఎక్కించుకుని ఆడికైతే ఇంకా వెళ్ళిపోయినాయి అనమాట. ఇంకా కైమాలు ఎలా చేస్తారు ఏంటి అనేది మొత్తం వీడియో చూపెడతా, మీరు కూడా చూడండి స్కిప్ చేయకుండా.
ఎడారి చూడండి ఎట్లా ఉందో, మొత్తం ఇసుకనే అనమాట. ఇంకా బయట పక్క అంతా వీళ్ళు కైమాలు వేసుకుంటారు, వచ్చి గుడిసెలు వేసుకుని ఇక్కడ నివసిస్తారు. ఒక 4 నెలలు 3 నెలలు ఇక్కడే ఉంటారు అనమాట. సంసారం మొత్తం ఇక్కడే. ఇంకా వీళ్ళది తినడం పనుకోవడం ఇక్కడే మొత్తం ఎంజాయ్ చేసుకుంటా ఉంటారు అనమాట ఈ 3-4 నెలలు. ఇంకా చూసుకోండి ఈ చుట్టుపక్కల మొత్తం ఎడారే, మొత్తం కైమాలు వేస్తారు. ఇక్కడ అంతా నిండిపోతది. చాలా మంది ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నారు అందరూ. చాలా మంది అయితే వచ్చేస్తారు ఇంకా ముందు ముందుకు ఇంకా వచ్చి కైమాలు వేసుకుంటారు. ఆ మెయిన్ రోడ్ లోంచి లోపలికి అయితే వచ్చేసినాం అనమాట. ఈ పక్క కంటైనర్ కానొస్తుంది కదా బ్లూ కలర్ లో, అది మనదే. ఇంకా దాని పక్కలోనే క్యారవాన్ ఉంటది, అది మా బాబా వాళ్ళది. ఇంకా ఈ కంటైనర్ లో సామాన్లు ఉన్నాయన్నమాట, కైమాలు ఉన్నాయి, గుడిసెలు ఉన్నాయన్నమాట. ఈ ఫస్ట్ కానొచ్చే కంటైనర్ లో అవి కూడా మొత్తం తీయాల బయటికి. నిన్న తీసిన కంటైనర్ నుంచి సామాన్లు తీసినాం. కిచెన్ సామాన్లు ఉన్నాయి, కట్టెలు ఉన్నాయి, అలానే కడ్డీలు ఉన్నాయి, పైపులు ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి దాంట్లో. ఇంకా కొద్దిగా తీసినాం, ఇంకా కొద్దిగా తీయాలా.
ఇక్కడ చూడండి, చిన్న ఇటుక బిల్ల కానొస్తుంది కదా రాయి. ఆ రాయి కాడి నుంచి ఈ చెక్క ఉంది కదా మొత్తము. ఈ చెక్కలు వచ్చి మొత్తం రౌండ్గా కంచేసుకోవాలన్నమాట. లోపల దీని లోపల కైమాలు గుడిసెలు వేస్తారు రౌండ్, దాని బయట పక్క మొత్తం కంచె వేసుకోవాలన్నమాట. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ వేరే చోటికి తెచ్చినాం కొన్ని సామాన్ల కోసం, తక్కువ ఉన్నాయని చెప్పి. కట్టెలు, అలానే ఒక వాటర్ ట్యాంకు, అలానే జనరేటర్ తీసుకోవడానికి అయితే వచ్చినాం వీడికి. ఇక్కడ తీసుకొని ఇంకా మళ్ళీ అక్కడికి మేము ఉండే ప్లేస్కి అయితే వెళ్ళిపోయాము. ఇంకా ఇక్కడ చూడండి కైమాలు, ఈ గుడిసెలు అన్నమాట. ప్యాక్ చేసి ఉన్నారు కదా మొత్తము, రౌండ్గా పట్టలు చుట్టి ఉన్నారు కదా. ఇంకా ఇవన్నీ బయటికి తీసి గుడిసెలు అయితే వేయాలి మేము. ఇంకా బయట నుంచి సామాన్లు ఎత్తుకొని వచ్చి ఇక్కడ సామాన్లు తీసి అన్ని చేసేలాగా మధ్యాహ్నం అయితే అయిపోయింది. ఇంకా మాకు మధ్యాహ్నం భోజనం వచ్చి అన్నం పెడతారు అనుకుంటే అన్నం పెట్టకుండా ఈ రొట్టె ముక్కలు అయితే పెట్టినారు. ఎవరిని బాసుగుల సత్యం రా గొర్రె, ఇంత పని చేయాలా, ఈ బ్రెడ్ ముక్కలు తిని యాడా స్వామి అని అనుకున్నాము. ఏం చేస్తాం, మా కర్మ కొద్ది అదే తిని పని చేయాల్సి వచ్చింది. సరే చూడండి ఇక్కడ కైమాలు ఎలా వేస్తారో ఏంటో మొత్తం చూపెడుతున్నా చూడండి. ఇక్కడ ఫస్ట్ తాళ్ళన్ని ఇట్లా జంపుగా చేసుకొని ఒక గ్యాప్ లో ఇట్లా పెట్టి కడ్డీలు అయితే కొట్టుకోవాలా. ఫస్ట్ కడ్డీలు చుట్టారంగా కడ్డీలు కొట్టుకోవాలా, రౌండ్ గా కడ్డీలు కొట్టుకొని తాళ్ళు కానొస్తున్నాయి కదా జంపుగా, తాళ్లకు మళ్ళా రౌండ్ గా కట్టాలా, కడ్డీలు కట్టాలన్నమాట. కడ్డీలు కట్టేసి ఆ కైమా అనేది పైకి ఎత్తాల, పైకి ఎత్తి చేసుకోవాలన్నమాట. కడ్డీలు చూడండి, కడ్డీలు కొడతాము. భయ్యా ఈ ఎడార్లు ఎట్లా పనిచేస్తున్నారు భయ్యా మీరు? దీనమ్మ మాకు 2 రోజులు వచ్చానే మూత మాగిపోతుందట్టే. దీని అమ్మ పాస్ పోతుంటే పచ్చంగా వచ్చానే అట్టే. నాయన ఎట్లా పని చేస్తున్నారు స్వామి మీరు ఎడారిలో? నాయన నిజంగా మీకు హైట్స్ ఆఫ్ చెప్పాలబ్బా నిజంగా ఎడారిలో పనిచేసేటోళ్ళకి. మాకు 2 రోజులు డ్రైవర్ పని వదిలేసి వీడికి వచ్చి పని చేస్తుంటేనే గుద్ద వాసిపోతుంది. ఏం చేస్తాం, ఏమో ఎత్తాల పైకి ఎత్తి కట్టాల. ఇంకా చూడండి ఎట్లా ఉందో. ఈ కడ్డీలు కొట్టాలకే సగం పానం పోయి సగం వచ్చింది. చేతులు కూడా చూడండి ఎట్లా అయిపోయినాయో చూడండి చేతులు కొట్టాలి. ఇంకా ఇది తీసి మొత్తం ఒక 7-8 కైమాలు వచ్చాయి మొత్తం ఇట్లా. ఇవన్నీ వేయాల, గుద్ద వాసిపోతుంది ఈ రోజు. ఇప్పటికీ ఆగిపోయింది, పానం పోయి పానం వచ్చింది.
ఇప్పుడు నేను కడ్డీలు కొట్టిన తర్వాత ఈ తాడైతే రౌండ్గా వేసి దానికైతే కడుతున్నా చూడండి. ఇలా అన్ని కడ్డీలకైతే ఇట్లా కొట్టేసి ఇట్లా కట్టుకుంటా రావాలా. ఇట్లా కట్టుకుని వచ్చిన తర్వాత మనమైతే ఒక కైమా కానొస్తుంది కదా, ఆ కైమాకైతే పైకి అయితే లేపుతాం అన్నమాట. ఇట్లా ఉంటది కైమా లేపిన తర్వాత చూడండి కనపడుతుందా. ఇట్లా అన్ని తాళ్ళకి అట్లా లెవెల్ చేసుకుని కరెక్ట్ గా అయితే కట్టుకోవాలా. ఒక పక్క ఇట్లు ఇటు కట్టుకుంటే గిన మళ్ళీ గాలికి అయితే ఇట్లా పడిపోతుంది. అది ఇట్లా కాకుండా కరెక్ట్ గా లెవెల్ గా అయితే కట్టుకోవాలన్ని. ఇక్కడ కింద కనబడుతున్నాయి కదా ఈ పట్టలు కప్పినది, ఇంకా ఇప్పదీసి ఇంకా దీన్ని సైడ్ లకు తెచ్చి మనం అయితే ఇట్లా హోల్స్ ఉంటాయన్నమాట. ఈ కైమాకి హోల్స్ ఉంటాయి పైన, అన్ని రాడ్లు దాంట్లో కూర్చోబెట్టాలన్నమాట. చూడండి పైన హోల్స్ కనొస్తున్నాయి కదా, స్ట్రైట్ గా ఇట్లా కూర్చోపెట్టి కిందికి వదిలేయాలి ఇట్లా. తర్వాత చూడండి అన్ని తాళ్ళతో మనం కట్టుకోవాలన్నమాట. దాని లోపల తాళ్ళు కూడా ఉంటాయి, చిన్న చిన్న తాళ్ళు, అది కూడా చూపిస్తా చూడండి. మొత్తం కింద కనపడుతున్న తెల్ల పట్ట వచ్చి బయట పక్కకు ఉండాలన్నమాట. ఈ బయట పక్కకు ఏంటంటే మళ్ళీ ఇసుక దాని మీద పెడతారు, ఎందుకంటే గాలి వచ్చినప్పుడు ఇలా లోపలికి రాకుండా ఈ పట్ట బయట పక్క వేసి దాని మీద ఇసుక వేస్తారన్నమాట, మట్టి వేస్తారు. ఈ పట్ట మీద మట్టి వేస్తారన్నమాట, లోపలికి గాలి రాకుండా సేఫ్ గా ఉంటది, అట్లా గాలికి లేకుండా.
Say hi.
Hi. ఇంకా ఈ ఖైమా లోపల చిన్న తాళ్ళతో కట్టుకోవాలని చెప్పినాను కదా, అది ఇదే. ఈ తాళ్ళు అనేది రౌండ్ ఇట్లా వేసుకుని లోపల కట్టేయాలన్నమాట. ఇప్పుడు ఫిక్ట్గా ఉంటుంది పైన అండ్ ఈ లోపల పట్టుకుంటుంది గాలి రాకుండా. గాలి వచ్చినప్పుడు కొద్దిగా స్ట్రాంగ్ ఉంటుంది అనమాట. లేదంటే ఈ కట్టకపోతే గిన గాలికి గాలి దూరి మొత్తం ఎగిరిపోతాయి. ఇక్కడ కనిపించే ఇంకా మొత్తం ఇప్పేసి అన్ని కైమాలు అయితే వేసుకోవాలి ఇంకా మేము. ఇక్కడ చూడండి ఈ పక్క సైడ్ ఉన్న రోల్స్ అలానే సోఫా సీట్లు అన్ని కానొస్తున్నాయి కదా. కైమాలు వేసిన తర్వాత ఈ కింద అయితే పరసాల, ఈ వైట్ కానొస్తున్నాయి కదా, కింద అయితే పరిచి దాని మీద జూలియాలంటే పట్ట మాదిరి మ్యాట్ మాదిరి ఉంటది, అది కప్పాలన్నమాట దాని మీద. ఇక్కడ చూడండి మొత్తం ఇట్లా అన్ని కూర్చోబెట్టుకోవాలా, సెట్ చేసుకోవాలా, ఏదైతే ఫరక్ పడకూడదు జాగ్రత్తగా చేసుకోవాలా. మనం ఒకటి మర్చిపోయినా అంతే ఇంకా దుమ్ము లేచిపోతది. ఇక్కడ చూడండి ఇంకా మిగతా కోయటోళ్ళంతా వచ్చి చూసుకుంటున్నారు ఈ ప్లేస్, ఇంకా వేసుకోవాలా కైమాలు వేసుకోవాలని అన్ని చెక్ చేసుకుంటున్నారు వచ్చి చాలా మంది. ఆడ మంచి ప్లేస్ ఉంటే ఆడ చెక్ చేసుకుని వేసుకుంటారు. మా బాబా ఈ మనిషి తీసుకున్నది వచ్చి గట్టి ప్లేస్ తీసుకున్నాడు, కడ్డీలు కొడతానే కూడా దిగట్లేదు, ఇది టైట్ గా గట్టిగా దిగుతున్నాయి అన్నమాట కడ్డీలు కొడతా అంటే. చేతులు కూడా చూడండి మా ఎట్లా అయిపోయినాయో కొట్టి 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 అలవాటు లేదు ఏం లేదు. ఇప్పుడు ఒకప్పుడైతే బాగా ఇండియాలో పని ఉన్నప్పుడు పని చేస్తాను, కానీ కోవిడ్కి వచ్చిన తర్వాత ఒక 6 ఏళ్ళు అయిపోతుంది, కొద్దిగా తగ్గింది పనితనం కూడా మన దగ్గర కూడా. చాలా రోజుల తర్వాత ఇట్లా సంవత్సరం ఒకసారి అయితే ఇట్లా చేస్తాం అన్నమాట. ఇంకా కడ్డీలు చూడండి ఎట్లా కొడుతున్నాము. ఆ మనిషి కూడా పాపం కొట్టి కొట్టి అతను అలసిపోతున్నాడు, పక్కన నేను అలసిపోతున్నా. మేమిద్దరమే ఎక్కువ పని చేస్తున్నాం, మిగతా వాళ్ళు ఎవరు లేరన్నమాట. మేమిద్దరమే ఎక్కువ పని చేసేది. ఇంకా కోయటోళ్ళు అంటే వాళ్ళు వస్తారు, వాళ్ళు కొద్దిగా చేస్తారు, వెళ్తారు, మళ్ళీ వస్తా అంటారు. కడ్డీలు అనేది ఇట్లా జాయింట్ చేసుకొని కడ్డీలు అనేది మొత్తం ఇట్లా బోల్డలతో టైట్ చేసుకుని ఫిట్ చేసుకొని ఖైమా లోపలికి అయితే వేస్తారన్నమాట. ఇక్కడ పైన కడ్డీ కనొస్తుంది కదా చిన్నది కడ్డీ వచ్చి పైన ఖైమాకి హోల్ ఉంటది, ఆ గుడిసెకి హోల్ ఉంటది అనమాట. ఆ హోల్ అయితే కూర్చోబెట్టాలన్నమాట.
ఇంకా సాయంత్రం అయితే అయిపోతుంది. ఇంకా ఈవినింగ్ టైము చాయ్ అన్న తాగుదాము. పొద్దున్న నుంచి పని చేసి చాయ్ కూడా సరిగా తాగలే, పొద్దున్న తాగినదే, మళ్ళీ మధ్యలో ఎప్పుడు తాగలే అని చెప్పి ఇంకా చాయ్ అయితే తాగుతున్నాము. దోలు తీరిపోయింది, ఆడికి అలసిపోయినాము, చెప్పలేను పరిస్థితి అట్లా ఉన్నాయి బాధలు. అతను పాపం అతను కూడా చాలా అన్ని ఎక్కువనే చేస్తాడు పాపం అతను కూడా, ఎందుకంటే అతను ఆర్ఎస్ కాబట్టి ఇక్కడ పని చేస్తాడు, అతను ఇంట్లో పని చేస్తాడు అనమాట. అతను అంటే చేయాల్సిందే తప్పదు. మనం అంటే ఇంటి డ్రైవర్ అన్నమాట. ఇంకా ఇంటికి డ్రైవర్ పని ఎక్కువ చేసుకుంటాం కానీ అటు మళ్ళీ అటు డ్యూటీలు కూడా ఎక్కువనే ఉంటాయి. మళ్ళీ ఇటు చూస్తే గిన ఈ పనులు కూడా చేయాల్సి వస్తాయి సంవత్సరానికి ఒకసారి. డ్యూటీలు అయితే ప్రతి రోజు అయితే ఉంటుంది మాకి, కానీ ఇది సంవత్సరానికి ఒకసారి చలికాలంలో అయితే ఇట్లా వేస్తారు. అసలు మామూలుగా అయితే ఈ మన పని అయితే కాదు డ్రైవర్ల పని, ఇది వేరే వాళ్ళు అయితే వేస్తారు. కానీ మనము ఏం చేస్తాం, డబ్బులు అయిపోతుందని చెప్పి మన చొత్త అయితే వేవిస్తారు అన్నమాట వీళ్ళు. ఇంకా లోపల సామాన్లు చూడండి, ఎన్ని కైమాలు ఇట్లా గుడిసెలు వేసుకుని సామాన్లు యాడి యాడి సెట్ చేసుకుంటా వస్తారు అన్నమాట.
నైట్ ఈవినింగ్ అయిపోయింది, ఇంకా నైట్ అయిపోతుంది. ఇంకా అన్ని యాడి ఆడ పనులు వదిలిపెట్టి ఇంకా బయలుదేరుతున్నాం చూడండి. ఆడంటే ఆడ పెట్టేసి ఇంట్లోకైతే బయలుదేరుతాం.
ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like and share and subscribe అయితే చేసుకోండి. అలానే వేరే వాళ్ళ వరకు వెళ్ళేట్టుగా షేర్ చేయండి video. Thank you so much for watching guys. Support ఎప్పుడు ఇట్లానే ఉండాలని చెప్పి అయితే నేను కోరుకుంటున్నా. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే పెడుతుంటా.